స్థానిక నారాయణమ్మ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీ బిజమువేముల వీరారెడ్డి విద్యా సంస్థలు క్రీడా ప్రాంగణం ఇండోర్ స్టేడియంలలో బద్వేలు డివిజన్లోని మైదుకూరు, బద్వేలు నియోజకవర్గాల్లోని 12 మండలాల అన్ని యాజమాన్యాల పాఠశాలల్లోని 14, 17 సంవత్సరముల లోపు బాలికలకు డివిజన్ జట్లకు ఎంపిక నిర్వహించారు. ఈ ఎంపికైన జట్ల క్రీడాకారులు జిల్లా పట్ల ఎంపికలకు అర్హులవుతారు. ఇక వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్ క్రీడా అంశాల పట్ల జట్లను ఎంపికలను పారదర్శకంగా నిర్వహించారు. ఈ పోటీలో 65 మంది వ్యాయామ ఉపాధ్యాయులు, 850 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఇక నూతన వ్యాయామ విద్యా ఉపాధ్యాయులకు సన్మానం మెగా డిఎస్పి 2025 ద్వారా ఎంపికైన 12 మండలాలు బద్వేలు డివిజన్లో విధులతో నూతనంగా చేరిన వారికి మేధా విద్యా సంస్థలు డిఫెన్స్ అకాడమీ చైర్మన్ నరసింహులు, వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘ నాయకులు కావేటి రమేష్ యాదవులు సంయుక్త ఆధ్వర్యంలో సన్మానము అందరికీ విజిలెన్స్ బహుకరించి వ్యాయామ విద్యా కుటుంబంలోనికి స్వాగతించారు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు డి ప్రమీల, మండల విద్యాశాఖ అధికారి, బద్వేలులో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు డివిజనల్ స్థాయిలో, బద్వేల్ డివిజనల్ స్థాయిలో పరిధిలోని 12 మండలాల నుంచి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా డివిజనల్ స్థాయి సెలక్షన్లకు, ఎంపికలకు ఇక్కడికి రావడం జరిగింది. సుమారుగా 700 మంది పిల్లలు హాజరైనారు. వివిధ అంశాలలో ఈరోజు ఉదయం నుంచి తీవ్రమైన వాతావరణ అననుకూల పరిస్థితుల్లో కూడా ఏ విధమైన ఆటంకం లేకుండా ఇండోర్ స్టేడియంలలో పెద్దలందరి సహకారంతో, పీడీలందరి సహకారంతో దిగ్విజయంగా ముగించడం జరిగింది. విద్యార్థి విద్యార్థులందరూ కూడా చక్కగా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది.
Ramesh Yadav, school assistant physical education, ZP high school, Pusalawada. Badvel డివిజన్లోని మైదుకూరు మరియు బద్వేలు రెండు నియోజకవర్గాల్లోని 12 మండలాల చెందినటువంటి అన్ని యాజమాన్యాల పాఠశాలల్లోని 14 మరియు 17 సంవత్సరాల లోపు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను volleyball, kabaddi, shuttle badminton, yoga, chess ఈ 5 అంశాలకు సంబంధించి ఈరోజు జిల్లా జట్లకు గాను బద్వేలు డివిజన్ జట్ల ఎంపికలు నిర్వహించడం జరిగింది.
ఈ ఎంపికలకు గాను ముఖ్య అతిథిగా బద్వేలు మండల ఎండిఓ మల్లేశ్వరి గారు, అదేవిధంగా బద్వేలు మండల తహసీల్దార్ రాజు గారు, బద్వేలు మండల విద్యాశాఖాధికారిని ప్రమీల గారు, వీరందరి ఆధ్వర్యంలో మరియు 65 మంది బద్వేలు డివిజన్లోని వ్యాయామ ఉపాధ్యాయులు వీరందరి సహకారంతో ఈ క్రీడా పోటీలను ఎంపికలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఎంపికలకు గాను 850 మంది క్రీడాకారులు హాజరు కావటం, అతి భారీ వర్షాలు కురుస్తున్నా ఇబ్బందులు ఏర్పడినా కూడా ఈ బద్వేలుకే కాదు ఆంధ్రప్రదేశ్ కూడాను తలమానికమైనటువంటి 52 ఎకరాల సువిశాలమైనటువంటి క్రీడా ప్రాంగణంతో రెండు ఇండోర్ స్టేడియంలో, ఒక మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం మరియు షటిల్ బ్యాడ్మింటన్, టేబుల్ టెన్నిస్ సంబంధించినటువంటి ఇండోర్ స్టేడియంలలో ఈ ఎంపికలు నిర్వహించుకోవడం జరిగింది. మరి రాబోయే భవిష్యత్తులో జిల్లా ఎంపికలే కాదు, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి టోర్నమెంట్లు కూడా నిర్వహించడానికి ఈ బద్వేలు శ్రీ బిజు స్థాయి సహాయ సహకారం అందిస్తూ ఉండటం ఈ రాష్ట్రానికే బిజివేముల వీరారెడ్డి విద్యా సంస్థలు మరియు నారాయణమ్మ కాలేజ్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఈ సంస్థలు ఈ బద్వేలు ఉండటం చాలా గర్వకారణం. అదేవిధంగా ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మెగా డిఎస్సి నుంచి ఈ బద్వేలు డిఎస్సికి బద్వేలు డివిజన్లో నూతనంగా విధులలో చేరినటువంటి 13 మంది వ్యాయామ ఉపాధ్యాయులను కూడాను మైదుకూరు మేధా విద్యా సంస్థల ఆధ్వర్యంలో మరియు వ్యాయామ ఉపాధ్యాయులందరి ఆధ్వర్యంలో వారిని సన్మానించుకుంటూ నూతన వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడాను విజిల్స్ బహుకరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మరిన్ని టోర్నమెంట్లు చేయడానికి బద్వేలు మున్సిపల్ కమిషనర్ గారు, రీజనల్ ఇన్ఛార్జి, మరి అదేవిధంగా ఎండిఓలు, ఎంఆర్ఓ గారు, పోలీస్ శాఖ వీరందరూ కూడా మాకు మద్దతు తెలిపి సహకరిస్తున్నారు. అతి త్వరలో ప్రభుత్వం నుండి బద్వేలు డివిజనల్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సెంటర్గా ఒక ప్రభుత్వ భవనాన్ని కూడా మాకు అందిస్తుంటాం. మరి రెవెన్యూ శాఖ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. సమీప భవిష్యత్తులో కూడా బద్వేలు డివిజన్ SGF convener Shri Obaiah గారికి బద్వేలు నిర్వహించుకోవడానికి మాకు అవకాశం కల్పించినందుకు బాలయ్య గారు కావచ్చు, సుబ్బారావు గారు కావచ్చు, రామనాయక్ గారు కావచ్చు, రామసుబ్బయ్య గారు కావచ్చు, వీరందరికీ కూడా మేమందరం కూడా ఈ బద్వేలు డివిజన్ అందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జిల్లా హెచ్ఎఫ్ శాఖకు, రాష్ట్ర హెచ్ఎఫ్ శాఖ సెక్రటరీ అయినటువంటి భానుమూర్తిరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ను మాకు ఇక్కడ బద్వేలు కేటాయించాలని సవినయంగా తెలియజేసుకుంటున్నాం.